అన్న
సప్పుడు వస్తుంది, సౌండ్ వస్తుంది అని సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్. గజ్వె గజ్వేల్ మున్సిపల్ గజ్వేల్ మున్సిపల్ ఇరవై వార్డు ప్రజలకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా నాకు ఇరవయో వార్డు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చిన మా తుమ్కుంట నరసన్న గారికి మరియు అదేవిధంగా మా డిసిసి అధ్యక్షురాలు డిసిసి అధ్యక్షురాలు ఆంక్షమ్మ గారికి నేను కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ చ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇరవయో వార్డు ప్రజలకు నేను ఒంటేరు కొండలరెడ్డి, నేను పీజీ చేశాను. మరి అదేవిధంగా ప్రజలకు సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో నేను నా జాబ్ వదులుకొని గత పది సంవత్సరాల నుంచి నా రాజకీయ భవిష్యత్ అనేది స్టార్ట్ చేశాను. అదేవిధంగా ఇప్పుడు రెండు సంవత్సరాలు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు అనేకమైన సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు పరుస్తున్నాయో ప్రజలందరికీ తెలుసు. మరి అదేవిధంగా మా రేవంత్ అన్న ఇచ్చిన ఆరు గ్యారంటీలు ప్రజలకు, బడుగు బలహీన ప్రజలకు అందరికీ ఏ ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో అందరికీ తెలుసు. మా రేవంత్ అన్న ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు ఇప్పటి వరకు అమలు పరిచాడు. ఐదు గ్యారంటీలు బస్సులకు, మహిళలకు బస్సు ఉచితంగా, మరి అదేవిధంగా రెండు వందల యూనిట్లు కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరియు అదేవిధంగా రుణమాఫీ రైతులకు కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా లేని పథకాలలో సన్నబియ్యం కూడా పేద ప్రజలకు దొడ్డు బియ్యం తింటున్నారు అని ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మహిళలకు పావుల వడ్డీ కూడా ఇవ్వడం జరిగింది. మహిళా శక్తి మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు ఎంత బలము మా రేవంత్ అన్న మహిళలు కూడా మనతో సగా సగ భాగము, వాళ్ళకు కూడా చాలా టాలెంట్ ఉంది, వాళ్ళు కూడా చాలా కష్టపడతారు. అన్ని రంగాలలో మహిళలకు బ్యాంకులో పావుల వడ్డీకి డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరియు అదేవిధంగా నేను ముఖ్యంగా ఇరవై వార్డు ప్రజలకు తెలియజేయండి ఏమనగా, నేను ప్రజల పట్ల ప్రజలకు ఎలాంటి సమస్యలున్నా ఐదు పది నిమిషాల్లో మీరు ఫోన్ చేయగానే నేను ఇక్కడనే అందుబాటులో ఉంటాను. మరి అదేవిధంగా దయచేసి ఓటు అనేది చాలా అమూల్యమైనది. ప్రజలు డబ్బులకు ఎలాంటి ప్రలోభ ప్రలోభాలకు లొంగకుండా ఓటు విలువైనది. సరైన నాయకుడిని ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళని మీ ద్వారా మీ ప్రెస్ ద్వారా ప్రజలకు అందరినీ కోరుకుంటున్నాను. ఓటు చాలా అమూల్యమైనది. ఒక మంచి విద్యావేత్తను మరియు యూత్ను ఎంకరేజ్ చేసే ఎంకరేజ్ చేసేవాడిని మరియు ప్రజలకు, ఇరవై వార్డు ప్రజలకు నేను ఒక్కటే చెప్తున్నాను, ఇక్కడ గత పాలకులు, కౌన్సిలర్లు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అనేక ఫండ్లున్నా ప్రజలకు మాకు అవసరం లేదన్నట్టు ఒక్క రూపాయి వాడకుండా మొన్న ఇరవై ఇరవై కోట్లు వచ్చాయి మున్సిపల్లో, గజ్వేల్ మున్సిపాలిటీ ఇరవై కోట్లు వచ్చాయి. ఈ వార్డుకు ఒక కోటి కోటిన్నర ఉన్నాయి. సీసీ రోడ్లే కావచ్చు, డ్రైనేజ్లే కావచ్చు, మరియు ఇంకా వివిధ వివిధ భవనాలకే కావచ్చు, ఎలాంటివి కూడా వాడుకోలేదు ఇప్పటికీ. మేము మొన్ననే మా నర్సన్న దృష్టికి తీసుకెళ్తే ఇక్కడ ఒక అంగన్వాడీ కేంద్రం, పిల్లలు చాలా మంది ఉన్నారు, అంగన్వాడీ కేంద్రం లేదు. మా నర్సన్న వెంటనే స్పందించి దానికి కూడా ఎంఆర్ఓ గారిని కానీ ఆర్డీఓ గారిని కానీ కలిసి వెంటనే స్పందించిండు. అది కూడా ఈ రెండు మూడు రోజులలో స్టార్ట్ చేపిస్తామని ప్రభుత్వం ద్వారా మా నర్సన్న మొన్ననే వచ్చి ఇక్కడ కాలనీ కాలనీ వాసులకు హామీ ఇవ్వడం జరిగింది. ఏ సమస్య ఉన్నా నేను ప్రజల్లో ఇరవై నాలుగు గంటలు ఇక్కడనే అందుబాటులో ఉండి నేను సేవ చేయడానికి వచ్చానని మీ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ బలపరిచిననే నేను ఒంటేరు కొండలరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపిస్తే ఈ వార్డుని చాలా అభివృద్ధి పదంలో నడిపిస్తానని, అదే ఇరవై వార్డులు ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని ఈ సభాముఖంగా మీ ప్రజలందరికీ, ఇరవై వార్డు ప్రజలందరికీ ఎల్లవేళలా కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ సేవ చేస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను.